రైట్, చిన్నపరెడ్డి గారు YCP అధికార ప్రతినిధి అండ్ బండారు వంశీకృష్ణ TDP అధికార ప్రతినిధి అండ్ టి జనార్దన్ రైతు సంఘ నాయకులు మరి కాసేపట్లో జాయిన్ అవుతారు. నమస్తే అండి, గుడ్ మార్నింగ్ వంశీ గారు. Good morning
good morning అండి.
వంశీ గారు. ఏంటి అన్ని శాఖల్లో అనుసరించాల్సిన విధానపరమైన మార్పులపైన స్పష్టత వచ్చింది, కానీ ఎందుకు యూరియా విషయంలో మాత్రం మార్పులు జరగలేదు? ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? ఇవాళ మీరు ముందస్తు జాగ్రత్తలు కనుక తీసుకుని ఉంటే రోడ్డు పైన ఈరోజు అసలు రైతులు కనిపించేవాళ్ళ, రోడ్డు ఎక్కేవాళ్ళ యూరియా కోసం?
మేడం, మీకు ప్యానల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ అలాగే Prime9 వీక్షకులందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు యూరియా కొరత అనేది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రమే ఉన్నట్లు చూపిస్తూ ఉన్నారు, కానీ ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కొరత.
ఉంది.
అయితే మనకి కేంద్రం నుండి యూరియా రావాలి మేడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ ఏ రాష్ట్రానికైనా కేంద్రం నుండి రావాలి. డిమాండ్కి మించి, సప్లైకి మించి డిమాండ్ పెరగడంతో ఈ సంవత్సరం యూరియా సమస్య కొంత ఉన్నప్పటికీ కూడా మరి ప్రతిపక్షాలుగా ఫీల్ అవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన బ్యాచ్ అందరూ కూడా మనం చూసాం. మొన్న మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి ప్రెస్ మీట్లో ఎలాంటి వాస్తవాలు బయటపెట్టారు. అక్కడ యూరియా కోసం లైన్లో నుంచోబెట్టి మరీ ఫోటోలు తీసినటువంటి సందర్భాలు ఉన్నాయి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. సో అంతగా ప్రతిపక్షం చూపిస్తున్నట్లుగా యూరియా కొరత అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు. ఖచ్చితంగా ఇప్పుడు యూరియా అనేది ఏదైతే ఉందో దాన్ని సప్లై చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు కూడా తీసుకుంటా ఉంది. ఇప్పుడు ఒకటి మేడం, యూరియా అనేది మనకి అత్యంత అవసరం అని చెప్పేసి మరి అవుతున్నటువంటి క్రమంలో ఈ కొరత అని ఎలా ఏర్పడింది, ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఎందుకని యూరియాని ఇంత టైట్ చేసింది అనేటటువంటి వాస్తవాలు కూడా ఒకసారి బయటికి రావాలి. చంద్రబాబు నాయుడు గారు అననటువంటి మాటలని ఏది ఇప్పుడు యూరియా కొరత ఇంతగా రైతుల్లో ఇంత నెగిటివ్ క్రియేట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు అననటువంటి మాటల్ని, చంద్రబాబు నాయుడు గారు యూరియా కోసం రైతులు వస్తే రైతులు తాట తీస్తానని చెప్పేటటువంటి ఒక వీడియోని ఏఐలో క్రియేట్ చేసి వాళ్ళు చేసినటువంటి విషయాన్ని కూడా ఈరోజు సిఐడి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. నిన్న నాకు ఒక క్లారిటీ వచ్చింది, అట్లా సిఐడి కేసు కూడా తమకు చూపిస్తాను మేడం.
అనని మాటలు అంటే మీ దగ్గర ఉన్నాయా? పోనీ అనలేదు అని వాళ్ళంటే ఏలో చూపిస్తున్నారు అంటున్నారు కదా, మరి మీ దగ్గర ఉన్నాయా?
యా ఉన్నాయి మేడం, క్లియర్గా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు అనని మాటలు, చంద్రబాబు నాయుడు గారు అనని మాటలు అన్నట్లుగా ఫేక్ వీడియో ఒకటి సృష్టించి చేసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. యూరియా కొరత, యూరియా గురించి ఎవరైనా రైతులు మాట్లాడితే తాట తీస్తా అని చంద్రబాబు నాయుడు గారు అన్నారంట. చంద్రబాబు నాయుడు గారు అనింది ఏంటంటే, రైతుల ముసుగులో వచ్చేసి ఎవరైతే వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు యూరియా లేదు రాష్ట్రంలో రైతులు అల్లాడిపోతా ఉన్నారని చేశారో వాళ్ళనైతే తాట తీస్తానన్నమాట వాస్తవం. అది కట్ చేసి రైతులను తాట తీస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అనేటటువంటి విషయాలు పెట్టేసి ఇట్లాంటి ఫేక్ ప్రచారాలు చేసినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ. మీరు ఇంకోటి కూడా గమనించాలి, అనంతపురం జిల్లాలో ఇద్దరు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా ఒక వీడియో కూడా క్రియేట్ చేశారు. ఖాళీ ఈ పురుగుల మందు డబ్బాలో మద్యం సేవించి ఆత్మహత్య చేసుకుంటున్నాం యూరియా దొరక్క అని చెప్పినటువంటి సందర్భాలు కూడా మనకున్నాయి. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ Congress పార్టీ ఎక్కువగా చేసి చూపిస్తా ఉంది. యూరియా ఇవ్వలేకపోతా ఉంది ప్రభుత్వం, అందుకని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారని చూపిస్తా ఉంది. కానీ వాస్తవానికి యూరియా కొరత కొద్దిగా ఉంటే మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ లాంటి పార్టీ ఏ దేశంలో లేదు కాబట్టి రాష్ట్రంలో ఇక యూరియా లేదు, ఇక అందరూ యూరియా కోసం చనిపోతున్నారు అనేటటువంటి వార్తలు క్రియేట్ చేసి ఈరోజు రైతుల్లో అనిశ్చితి క్రియేట్ చేసి వాళ్ళందరినీ కూడా ఇక ఈ యూరియా సప్లై చేసేటటువంటి కేంద్రాల వద్దకు పంపించి ఈ అనిశ్చితి అయితే క్రియేట్ చేశారు. సో మెల్లమెల్లగా సర్దుకుంటా ఉంది.
మరి కేంద్రం మీ చేతుల్లోనే ఉంది కదా, ఎందుకు కేంద్రం నుంచి అందట్లేదు, యూరియా ఇవ్వట్లేదు అని అంటున్నారు కదా?
మన రాష్ట్రానికి అందినంత ఏ రాష్ట్రానికి అందలేదు మేడం.
మీరు కూటమిలో కలిసే ఉన్నప్పుడు ఎందుకు కేంద్రం ఆ మాత్రం సహాయం చేయట్లేదు మీకు?
ఇప్పుడు తెలంగాణ చూసుకుంటే ఇంతకంటే భయంకరంగానే ఉన్నాయి గొడవలు. మన రాష్ట్రానికే కొంచెం బెటర్గా ఉంది. కానీ ప్రతిపక్షం వైఎస్ఆర్ Congress పార్టీ లాంటి ప్రతిపక్షం ఏ రాష్ట్రంలో లేదు కాబట్టి మన రాష్ట్రంలోనే అతిగా యూరియా తక్కువగా ఉన్నట్లుగా, యూరియా గొడవలు ఎక్కువగా ఉన్నట్లుగా చూపిస్తా ఉన్నారు. సో కేంద్రం మన చేతుల్లోనే ఉందిగా అన్నప్పుడు మన రాష్ట్రానికంటే కూడా ఎక్కువ ఏ రాష్ట్రానికి వెళ్ళలేదు, మన రాష్ట్రానికి ఎక్కువ వచ్చింది సరఫరా కూడా.
అయినప్పటికీ కొరత ఉంది.
అయినప్పటికీ కొరత ఉంది. అండ్ ఆల్సో ఉన్న కొరతని ఇంకా 100% ఎక్కువగా చేయించి చూపిస్తున్నటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు అని చెప్పేసి క్రియేట్ చేస్తున్నటువంటి వారు, చంద్రబాబు నాయుడు గారు అనని మాటలు అన్నట్లుగా క్రియేట్ చేస్తున్నటువంటి వారు, ఇవన్నీ క్రియేట్ చేసేసి రైతుల్లో ఒక అనిశ్చితి క్రియేట్ చేసేసి వాళ్ళందరినీ కూడా నిజంగానే యూరియా లేదేమో అని చెప్పేసి వారంతా కూడా యూరియా కేంద్రాల వద్ద బారులు తీరుతా ఉంటే వీళ్ళు ఆ ఫోటోలు ప్రదర్శించేసి వాళ్ళ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని ఎంత మాట్లాడినారో మనం కూడా చూసాం. సో ఒక అనిశ్చితి కావాలి, ఆ పార్టీకి ఒక అనిశ్చితి కావాలి కాబట్టి ఈ క్రియేట్ చేస్తుంది అంతే.
నమస్తే అండి. ఏమంటారు చిన్నపరెడ్డి గారు? నమస్తే.
నమస్కారం అండి ప్యానల్ సభ్యులకు, అలాగే Prime9 వీక్షకులందరూ కూడా నమస్కారం.
ఏంటి చంద్రబాబు అనని మాటల్ని మీరు ఏఐలో చూపిస్తున్నారు అనేది TDP వాదన.
వీళ్ళు